కానీ దాన్నే అడ్డు పెట్టుకొని జాతీయ స్థాయిలో కొన్ని పార్టీలు తన వెనక్కి వేసుకొని బీజేపీకి ఒక థ్రెట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ jagan చేస్తున్న ఒక రాజకీయ ఒక కోణంలో ఎందుకు అనుకోకూడదు?
jagan అనేటువంటి వ్యక్తి దగ్గర తన యాటిట్యూడ్ మార్చుకోకపోతే ప్రమాదకరం. అహంకారి అన్నటువంటి ముద్ర వాళ్ళు వేస్తున్నారు, దానికి అనుగుణంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు.
అవును.
నువ్వు వెళ్ళాలా, సభకి వెళ్ళాలా, జవాబుదారీతనం ఉండాలి. 70 ఏళ్ల ముసలాయన అని చెప్పి నువ్వు ఎవరినైతే తిట్టావో ముసలాయన ముసలాయన అని, ఆయన గంటల కొద్దీ కూర్చుని నుంచుని మాట్లాడుతున్నాడు. సభకి వెళ్ళాడు, వచ్చాడు. తర్వాత ఒక కారణం చూపెట్టారు, అది కూడా మీరు చేసిన తప్పు వల్లనే కదా. ఆ రోజున ఏం జరిగి ఉండాలి? ఆ కామెంట్ చేసిన ఇద్దరి మీద సస్పెన్షన్ వేటేసి 2 రోజులు అది అదే సభలో క్షమాపణ చెప్పించుంటే అసలు ఇంత నడిచి ఉండేదే ఆ ముగ్గురిని.
అవును. అవును. హ్మ్.
కానీ చేయలేదు.
హ్మ్.
కానీ దాని ఇంపాక్ట్ ప్రభుత్వమే కూలింది కదా.
హ్మ్.
దాన్ని ఇప్పుడు ఆ కారణం చెప్పి చంద్రబాబు గారు బయటికి వెళ్ళడానికి వీలుంది.
హ్మ్.
ఇప్పుడు jagan ఏదన్నా కొంతకాలం పాటు వెళ్ళాలా సభకి, చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే నెక్స్ట్ సెషన్ తర్వాత చూడాలి మనం.
హుహు. హ్మ్.
నెక్స్ట్ జరిగేది శీతాకాల సమావేశాలు.
అవును. అవును.
శీతాకాల సమావేశాలు అటెండ్ కాకపోతే తప్పే.
హ్మ్.
ఇప్పుడు ఈ సమావేశాలు అసలు అటెండ్ కాకపోవడం కాదు, మొదటి రోజున అటెండ్ అయ్యాడు, ఆ తర్వాత చర్చలప్పుడు అటెండ్ కాల, కనీసం పార్టీ వాళ్ళని కూడా అటెండ్ కానీ.
హ్మ్. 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 అవును. మొదటి రోజు అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు.
అదే కాదు, గవర్నర్ స్పీచ్ రోజున కూడా వచ్చాడు కదా, వచ్చి తర్వాత బాయ్కాట్ చేసి వెళ్ళాడు, వాకౌట్ చేసి.
ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ సెషన్కి అటెండ్ అయినట్టే.
అంతేనా?
కానీ డిబేట్లో పార్టిసిపేట్ చేయకపోవడం అనేది అహంకారమే, అహంకారమే, అసమర్థతే.
చర్చించకపోవడం, మాట్లాడకపోవడం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున్న చేస్తాడో లేదో, నెక్స్ట్ ట్రిప్ కూడా చెయ్యకపోతే అతను తప్పే.
కేసీఆర్‌ని ఫాలో అవుతున్నారా? హ్మ్.
కేసీఆర్ని ఒక విషయంలో ఒప్పుకోవాలి, అతను ఒక్కడికే యాటిట్యూడ్ ఉంది, పార్టీ పనిచేస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ ఇతను పని చేయట్లా, పార్టీని పని చేయనిట్లా.
హ్మ్.
అక్కడ బోల్డ్ అంతమంది మాట్లాడడానికి ఉన్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు.
అంటే వీళ్ళ సంఖ్య తక్కువ కదా! వాళ్ళు 39, వీళ్ళు 11 మంది.
ఎంత ఉంటే అంతమందే కదా, ఒక్కడున్నా.
హ్మ్.